Hello friends, welcome back to our channel. ఒకవైపు చిన్న ఆర్థిక వ్యవస్థ కలిగిన ముస్లిం దేశమైన మాల్దీవులు భారత్తో నిరంతరం శత్రుత్వం కొనసాగిస్తూనే, మరోవైపు యుఏఈ, ఖతార్, సౌదీ అరేబియా వంటి పెద్ద శక్తివంతమైన ముస్లిం దేశాలు భారత్తో స్నేహం చేయాలనుకుంటున్నాయి. ఇప్పుడు స్నేహం చాలా లోతుగా మారింది. ఈ దేశాలు ప్రపంచంలో అత్యధికంగా ఉపయోగించే కరెన్సీ డాలర్ను విడిచిపెట్టి భారతీయ రూపాయలతో వ్యాపారం చేయడం ప్రారంభించాయని చెప్పబడింది. భారతదేశం మరియు యుఏఈ ఇటీవల ఒక పెద్ద ఒప్పందంపై అంగీకరించాయి. ఈ ఒప్పందంలో భారతదేశం యుఏఈ నుండి పెద్ద మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేస్తుంది మరియు వారు భారతీయ రూపాయలను ఉపయోగించి దానికోసం చెల్లిస్తారు. ఇది రెండు వేల ఇరవై మూడులో భారతదేశం యుఏఈ నుండి ముడి చమురును కొనుగోలు చేసి భారతీయ రూపాయలలో చెల్లించిన ఒప్పందాన్ని పోలి ఉంటుంది. భారతదేశం నుండి దిగుమతి చేసుకున్న వస్తువులకు చెల్లించడానికి బంగారం ఎగుమతుల నుంచి భారతీయ రూపాయలను ఉపయోగించాలని యుఏఈ సూచిస్తోంది. ఇది రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని సమతుల్యం చేయడానికి సహాయపడుతోంది. భారతదేశం పెద్ద మొత్తంలో బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది, ఎక్కువగా స్విట్జర్లాండ్ మరియు యుఏఈ నుండి. ఈ ఒప్పందంలో భారతదేశం మరియు యుఏఈ మధ్య రెండు వేల ఇరవై మూడు యూపీఐ లింక్ ఒప్పందం కూడా ఉంది. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య చెల్లింపులను సజావుగా చేయడానికి తక్షణ చెల్లింపు ప్లాట్ఫామ్ ఐపీపీ మరియు యూపీఐని విలీనం చేస్తోంది. వాణిజ్య అసమతుల్యత ఉన్నప్పటికీ భారతదేశం మరియు యుఏఈ రెండు తమ సొంత కరెన్సీలను ఉపయోగించి వ్యాపారం చేయాలనుకుంటున్నాయి. ఆర్బీఐ యుఏఈ వారు సేకరించిన భారతీయ రూపాయలను ఉపయోగించి బాండ్ల వంటి భారత ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడి పెట్టవచ్చని సూచించింది. ఇది రెండు దేశాల మధ్య ఉచిత మరియు సులభమైన వాణిజ్యాన్ని అనుమతిస్తుంది. యుఏఈ భారతదేశం యొక్క రెండవ అతిపెద్ద బంగారం దిగుమతి భాగస్వామి. ఈ ఒప్పందం కోసం భారతదేశం యొక్క ప్లాన్లో యుఏఈ నుండి బంగారాన్ని కొనుగోలు చేయడం మరియు భారతీయ రూపాయలలో చెల్లించడం వంటివి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ ఒప్పందంపై మీ ఆలోచనలు ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.